నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయటకు వచ్చే వారికి హెచ్చరిక. ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో పనిచేసేవారు కానీ ఎడారి ప్రాంతాలలో నివసించేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ కువైట్లోని ప్రజలకు హెచ్చరిక జారీ చేసింది. వాళ్ళు కువైటీ ప్రజలు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి. అలాగే డిసెంబర్ 15వ తేదీ నుంచి కువైట్లో మనం చూసుకుంటే కానీ చలి తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు కూడా అంచనా వేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్లో ఎవరైనా సరే కానీ శ్వాసకోశ వ్యాధులు మరియు ఉబ్బసం ఉన్నవారు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, ముఖ్యంగా బయటికి వచ్చేటప్పుడు ముక్కు మరియు నోటిని కప్పి ఉంచాలని చెప్పేసి, నివారణ చికిత్సకు కట్టుబడి ఉండాలని చెప్పేసి, ఎల్లప్పుడూ అత్యవసర ఇన్హేలర్ తీసుకువెళ్ళడం మంచిదని చెప్పేసి. చాలామంది కువైట్లో మనం చూసుకుంటే కానీ ఆస్తమా, ఉబ్బసం, అలాగే శ్వాసకోశ వ్యాధులు, డస్ట్ అలర్జీ, రకరకాల వ్యాధులతో అయితే బాధపడుతూ ఉంటారన్నమాట. ముఖ్యంగా చిన్నపిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, వృద్ధులు కానీ ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, చలి తీవ్రత ఎక్కువ అవుతూ ఉండడం వల్ల వీళ్లకు ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ముఖ్యంగా మనం చూసుకుంటే కానీ ఎవరికైనా సరే కానీ ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తితే కానీ వాళ్ళు వెంటనే డాక్టర్లను సంప్రదించడం మంచిదని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. బయటికి వచ్చినప్పుడు చల్లటి వాతావరణం ఉంటుంది కాబట్టి దాని నుంచి రక్షణ పొందేందుకు స్వెటర్లు వాడటం, అలాగే కాళ్లకు సాక్సులు, చేతికి గ్లౌజులు, అలాగే ముక్కు మరియు నోటిని కప్పి ఉంచుకోవడం మంచిదని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలుపుతూ ఉంది. కాబట్టి కువైట్లోని మీ మీ ప్రాంతాలలో చలి తీవ్రత ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. డిసెంబర్ చివరి నాటికి కువైట్లో 0 డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోతాయని చెప్పేసి వాతావరణ శాఖ మరియు వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చలికి సంబంధించి తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. రాత్రి వేళల్లో పడుకునే ముందు హీటర్ ఆఫ్ చేసి పనుకోవడం మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.